Nellore జిల్లా మర్రిపాడు మండలం కృష్ణాపురం జవహర్ నవోదయ స్కూల్ నందు ఆరో తరగతి చదువుతున్న మహేష్ బాబు అనే విద్యార్థిపై ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ పెత్తన స్వామి దాడి చేసిన సంఘటనలో నవోదయ రీజనల్ ఆఫీస్ హైదరాబాద్ అధికారులు చర్యలు చేపట్టారు. విద్యార్థిపై దాడి చేసి విద్యార్థుల పట్ల కర్కశంగా ప్రవర్తించిన ప్రిన్సిపల్ పెత్తన స్వామిని సస్పెండ్ చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు కృష్ణాపురం నవోదయ స్కూల్ నందు ఆందోళనకు దిగాయి. ప్రిన్సిపాల్ పెత్తన స్వామి ఛాంబర్లోకి విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులను దూసుకెళ్లి ప్రిన్సిపాల్ కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ విద్యార్థుల పట్ల కర్కశంగా ప్రవర్తిస్తున్న ప్రిన్సిపాల్ పెత్తన స్వామిని సస్పెండ్ చేసి విద్యార్థులకు భద్రత కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. విద్యార్థిపై దాడికి పాల్పడిన ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ పెత్తన స్వామిపై ఇరవై నాలుగు గంటలు గడవక ముందే సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
I don't know. Then after minutes I opened and the boy came with the bleeding. Then I said, go and meet Narasimha immediately. I said, now they may knocking the uh, toilet door twenty minutes continuously. And I said, go three by go inside, don't knock outside door. Go inside and uh, go urine.
తలుపు తెరవద్దన్నాడు సార్ సార్ మీరు రండి సార్ అన్నాడు.
అసలు బాబుని ఎందుకు రూమ్ లో పెట్టి
ఏమండి, ఆయన చెప్పేది వినండి సార్.
పిల్లలు లోపల ఉన్నారు.
తలుపు తెరవద్దు అన్నాడంట ప్రిన్సిపల్. లోపలేసి తలుపు తెరవద్దు అన్నాడు సార్.
మరి ఇందాక మాట చెప్పారు మీరు, మళ్ళీ ఒక విధంగా ఇందాక మాట చెప్పారా? తెరవద్దన్నారా అని చెప్పి మీరు చెప్పారా? మరి ఎందుకు మాట్లాడతారు ఆ విధంగా? ఉన్నది చెప్పండి. మా పిల్లలు ఇక్కడ ఉండబట్టి మీరు జీతాలు తీసుకుంటున్నారు, మీరు దొంగతున్నారు అంతే.
కాదు సార్,
మనకి మన సమస్య సమస్యని పరిష్కరించుకోవాలి.
I said, I did mistake, sir. I will not
అర్థం చేయమంటే చెప్పండి sir.
Sir, if you done mistake, if the sir మీరు ఆగండి.
వాడికి అర్థమయ్యేటట్టు కాదు, ఇంగ్లీష్లో చెప్పండి సార్.
ఏం మాట్లాడతారు సార్ మీరు?
కూడా Two days back also you beaten the same boy. Why you beaten?
Uh, not, no, no.
Who gave you the right, sir?
No, sir.
Who gave you the right?
I not the same boy.
Government means Navodaya means it's a brand.
Yeah, whatever.
So many people are willing to join here.
Yes, yes.
But you are your principal or rowdy sheeter, sir?
He died.
No, I am principal only.
You you liking doing, doing like this? What is the principal use?
No, I am principal only, sir.
Who gave you this? Is correct phone చేయండి sir.
I given many, sir, I given many time instruction. They not out of power.
Many times instruction also is so child, is upcoming child. You don't need to beat him.
Yes, sir.
Ah.
I am having no right. Not only that child.
But why you beaten? But why you beaten?
By I got mistake, I made a mistake.
Do you have any?
No.
Do you have any issues with him?
No, no, no.
విద్యార్థి తెలుగు వాళ్ళు అయ్యండి, తెలుగు వాళ్ళని పెట్టకుండా ఎవరో తమిళ వాళ్ళని, హిందీ వాళ్ళని తీసుకొచ్చి పెట్టేదాన్ని.
அதனால தான் நான் இங்க இருக்கிற டீச்சர்ஸ் கேட்டுருக்கிறேன்.
They knocking continuously.
So continue for twenty minutes.
If there is any problem, you need to call him through the principal chamber.
Huh?
You want to talk with him.
It is government property, sir.
Government property, your government servant, not your government.
Ah, yes, sir. Eh, eh, government property, our property.
Ah, your all people are coming from the school purpose.
A ఆరో తరగతి చదివే పిల్ల.
You are coming from the college.